Hello friends, welcome back to my channel. చల్లచల్లని వర్షంలో వేడివేడి పకోడీలు, గారెలు తినాలనిపిస్తూ ఉంటుంది కదండి. ఎప్పుడూ రొటీన్గా చేసుకునేలా కాకుండా కప్పు గోధుమ పిండితో ఈ స్నాక్ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకున్నాను. నూనె బాగా హీట్ అవ్వాలండి. నూనె హీట్ అయిన తర్వాత చిన్న ముక్కలుగా తరుక్కున్న అల్లం, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. వీటిని కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొ కరివేపాకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఒక ఉల్లిపాయని కూడా వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే ఒక రెండు బంగాళదుంపల్ని ఉడకబెట్టి స్మాష్ చేసుకున్నానండి. మీ దగ్గర స్మాషర్ ఉంటే దాంతో స్మాష్ చేసుకోవచ్చు. నేనైతే తురుముకునే దాంతో తురిమేశాను. మెత్తగా ఉడకబెట్టిన తర్వాత ఇలా తురుముకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, ఇంకా గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ అండి. ఈ స్పైసెస్ అన్నిటినీ వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే దీంట్లోకి మ్యాగీ మసాలా కూడా వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా ఈ ఆలు మిశ్రమానికి పట్టేలాగా బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం అంతా ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసి ఒక్కసారి బాగా కలిపి ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకోవాలండి. దీంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్న తర్వాత దీంట్లోకి చిటికెడు సాల్టు, ఇందాక ఆలు స్టఫింగ్లో వేసాం కాబట్టి కొంచెం సరిపోతుంది. వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకి స్పూన్ మీద ఇలా లైన్స్ డ్రా చేస్తే లైన్స్ రావాలండి, అలా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ. ఇక్కడ నేను ఒక నాలుగు వరకు బ్రెడ్స్ని తీసుకున్నాను. అలానే ఒక రెండు బ్రెడ్స్ని అయితే మిక్సీ జార్లో వేసి బ్రెడ్ క్రమ్స్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని పక్కన పెట్టి ఒక బ్రెడ్ని అయితే తీసుకున్నాను. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఆలు స్టఫింగ్ని ఈ బ్రెడ్ పైన అయితే అప్లై చేసుకుంటున్నాను. చూడండి, మీరు స్పూన్తో అయితే స్పూన్తో, లేదు అనుకుంటే చేత్తో అయినా కూడా ఎక్కడ కూడా చిన్న గ్యాప్ లేకుండా చక్కగా బ్రెడ్ మొత్తానికి ఈ ఆలు స్టఫింగ్ని అయితే పెట్టుకోవాలండి. చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ స్నాక్ రెసిపీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకటి రెండుతో ఆగరు, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
ఈలోగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. మీకు టైం కుదిరినట్టయితే ఇంకా మంచి వీడియోలు ఉన్నాయి, వాటిని చూసేయండి. చూడండి, వీటిని ఇలాగ పొడుగ్గా మూడు ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఆలు స్టఫింగ్ అంతా కూడా పెట్టేసిన తర్వాత ఇలాగ కట్ చేసుకున్న వాటిని ఒక దాన్ని తీసి ఈ గోధుమ పిండి వాటర్ ఉన్నాయి కదా, వాటరు వేసి కలుపుకున్న పిండిలో మనం స్పూన్ వేసుకొని ఇలాగా ఈ బ్రెడ్ దానిపైన వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని తీసుకొని మనం బ్రెడ్ క్రమ్స్ అయితే దీనికి అప్లై చేసుకోవాలండి. తడి ఉంటుంది కాబట్టి బ్రెడ్ క్రమ్స్ అనేవి ఈజీగా ఆ బ్రెడ్కి అయితే అంటుకుపోతాయి. చూడండి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా చక్కగా బ్రెడ్ క్రమ్స్ అయితే దానికి పట్టించుకోవాలి. ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్ పట్టించేసుకోవాలి. పట్టించేసి చూడండి, చక్కగా బ్రెడ్ క్రమ్స్ అన్నీ కూడా దానికి పట్టించేసాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, నేను తీసుకున్న నాలుగు బ్రెడ్లకి నాకు ఇన్ని అయితే అయ్యాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఎక్కువ స్నాక్ అయితే అవుతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువేమీ అవసరం లేదండి, మనం షాలో ఫ్రై చేసుకున్నా సరిపోతుంది. చక్కగా కొంచెం ఆయిల్ ఫ్రై అయిన వేడిగా అయిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బ్రెడ్ వాటిని అయితే వేసేసుకోవాలి. ఈ కట్లెట్స్ని చాలా బాగుంటాయండి. ఒక్క side light grow golden colour వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి, అలానే ఇంకొక సైడ్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి, అలా అటు ఇటు తిప్పుకుంటూ మీకు ఈవెన్గా రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చింది అనే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక్కసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. బయట వాతావరణం చల్ల చల్లగా ఉంది కదండి, పిల్లలు కూడా స్కూల్ హాలిడేస్ ఇస్తారు, ఇంటి దగ్గరే ఉంటున్నారు కాబట్టి చాలా సింపుల్గా బ్రౌన్ బ్రెడ్ యూస్ చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకవేళ మీకు డీప్ ఫ్రై ఇష్టం లేదు అనుకుంటే షాలో ఫ్రై చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది రెసిపీని. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. కెచప్తో కానీ మైనీస్తో కానీ తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒక్కసారి మీరు ఈ గోధుమ పిండి స్నాక్ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.